చేస్తాడు. అంటే మరిన్ని వర్షాలు కురిపించి, మరింత భూమి నుంచి పంటల్ని పండించి, మరింత ఆరోగ్య శక్తిని మనకిచ్చి, చక్కటి ఆహారాన్ని భుజించగలిగిన సామర్థ్యాన్ని మనకిస్తాడన్నమాట. ఈ యథార్థాన్ని ఎప్పుడూ మర్చిపోకూడదు. అలా పదార్థాలన్నిటినీ నివేదన చేశాక అప్పుడు వడ్డన ప్రారంభిస్తారు. మొత్తం అంతా కూడా అక్కడ పరమేశ్వరుడికి నివేదన చేశాకే, అంతకుముందు పరమేశ్వరాభిషేకం చేశాకే జరగాలి. దీనివల్ల ఏమవుతుంది అంటే అసలు పూజ పురస్కారం, ఉదయకాలం నిద్ర లేవడం, స్నానం, సంధ్య ఏమీ లేనటువంటి కొంతమంది ఉంటారు. వాళ్ళకి ఇలా చేసుకుంటే బాగుంటుంది కదా అనే కొత్త ఊహ కలిగేటటువంటి చోటు వనభోజన ప్రదేశం. ఎక్కడికైనా ఓ చోటికి మనం వెడితే ఓ మంచి పద్ధతిని నేర్చుకొస్తాం. అలా వన భోజనానికి వెళ్ళినటువంటి వేళ ఇలా మనం చేసుకోవాలనే యథార్థం అర్థమవుతుంది. అంతేకాదు, కొన్ని ఇళ్లలో కొందరు ఒంటికాయ సొంటి కొమ్ములాగా ఎవ్వరితోటి మాట్లాడకుండా, ఎవరితోనూ సంబంధాలు లేకుండా, ఎవరి వైపు చూసి నవ్వకుండా వాళ్ళకి వాళ్లే జీవిస్తూ పాపం అనాథ ప్రాణాల్లా ఉంటూ ఉంటారు. ఇంతమందితో కలిసి వాళ్ళు వచ్చినటువంటి వేళ, అందరి శక్తి తనకి కలిసినటువంటి వేళ, అందరు నవ్వుల మధ్య తానున్నటువంటి వేళ, నేను కూడా పది మందితో కలిసిలా ఉంటే ఎంత బాగుంటుంది, ఎంత ధైర్యం నాకు వచ్చింది ఈ రోజున అనే సామూహికమైనటువంటి ధైర్య ఆలోచన. కాబట్టి అలాంటి ఆ వనభోజన వేళ వడ్డనకి ఉపక్రమించాలి. వడ్డన అని అనగానే చాలామంది నిలబడేసి టకటక అవేవో విస్తళ్ళు పెట్టుకుని ఎవరి మటుకు వాళ్ళు తినేసేయడం సరికాదంటుంది శాస్త్రం. కోపం వచ్చినా సరే ఉన్నదన్నట్టుగా మాట్లాడాలి. అజవత్ గజవత్ వ్యాఘ్రవత్ శ్వవత్. ఆహారాన్ని కొంతమంది అజవత్, అజ అంటే మేక, మేక చూడండి అన్నాన్ని తినేటప్పుడు అంటే దానికి సంబంధించిన అన్నం ఆకులే, టకటకటకటకటకట నవ్వేస్తూ అటు ఇటు ఇటు చూసుకుంటూ ఎవరన్నా వస్తున్నారో అనుకుంటూ ఇంకా అసలు ఇంకో పని ఉండదు, దాని మీదే ధ్యాస. దాన్ని బొక్కేయడం అంటారు, తినడం అని అనరు. తనకి తాను తినేటటువంటి విధానాన్ని ఫలాని వాడు ఎవరో చెప్పకుండా సిగ్గుపడేలా చేయగలిగిన తీరు వనభోజనాల్లో మనకు అర్థమవుతుంది. అజవత్. గజవత్ అంటే ఏది మీరైనా సరే ఏనుక్కి పెట్టండి, ఇలా ఓసారి తుండంతో అలా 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 అని కాళ్ళకి కొట్టుకుని నెత్తి కొట్టుకుని అప్పుడు తింటుంది అది. ఒక్కొక్కడు విపరీతమైనటువంటి నిదానంగా భోజనం చేస్తాడు. అందుకనే చిన్నప్పుడు మామూలుగా మా మామయ్యలు వాళ్ళు అంటుండేవారు, వీళ్ళు మగవాళ్ళ పంక్తితో కూర్చుని ఆడవాళ్ళకి చివరి లేస్తాడు రా అని. అంటే మగవాళ్ళ పంక్తి తర్వాత ఆడవాళ్ళు భోజనం చేసేవారు ఒకప్పటి రోజుల్లో. వాళ్ళ భోజనం అయిపోయాక ఆడవాళ్ళు కూడా భోజనం అయిపోయిన తర్వాత లేస్తాడు. అంత నిదానంగా తింటూ ఉండడం అది సరికాదు. అజవత్ గజవత్ వ్యాఘ్రవత్.
ఇది మరీ దారుణం. వ్యాఘ్రం ఏం చేస్తుందంటే తనకి విపరీతమైన పులిసిపోయిన తనం ఏదైనా ఎక్కడైనా ఉంటే దాన్ని ఇష్టపడుతుంది. అంచేత బాగా పులిసినది, బాగా కారం ఉన్నటువంటిది అలా ఉండేలాగా తెచ్చినటువంటి పదార్థాలన్నిటిలోనూ మరి కాస్త మరి కాస్త మరి కాస్త అవి కావాలి ఇవి కావాలని అడిగి ఇంకాస్త ఉప్పు వేసుకుని ఇంకాస్త కారం వేసుకుని ఇంకా కాస్త పులుపుదనం వచ్చేలా చేసుకుని అప్పుడు తింటాడు. అది వ్యాఘ్ర భోజనం అవుతుంది. అది సరికాదు, ఆరోగ్యాన్ని చెడగొట్టే విధానం. అన్నిటికంటే అసహ్యకరమైంది శ్వావదు భోజనం. శ్వ అంటే కుక్క. కుక్కలకి ఆహారం పెట్టామనుకోండి, ఇది తినదు, ఇంకొక దాన్ని తిననివ్వదు, విపరీతమైన గోల చేసేసి అది ఇది చేసేసి మొత్తం తన్నుకుని నానా గోల అయిపోతుంది అక్కడ. కొందరి కొందరి భోజనాల్లో మనం చాలా చిత్రమైన పద విధానాన్ని చూస్తూ ఉంటాం. ఇది కోపం తెచ్చుకునే అంశం కాదు, ఇలా తినకూడదని చెప్పాలి తప్ప మీరందరూ ఇలా తింటున్నారనేది కాదు, ఇలా జరుగుతోందనేది కాదు, ఇలా మాత్రం ఉండకూడదని సూచించడానికి మనవి చేస్తున్నాను. భోజనాన్ని పెట్టినటువంటి సందర్భంలో ఎక్కడికక్కడ అన్నాన్ని పిసికి పారేయడం, బాగా ఎక్కువ పెట్టించుకోవడం, కూరలన్నీ వేయించుకోవడం, వేసేటప్పుడు కానీ అన్నాన్ని పెట్టేటప్పుడు కానీ వద్దు అని అనకపోవడం, విడిచేయడం. అన్నన్న పరిచక్షీత తద్వ్రతమితి. ఎంత శ్రమపడి ఆ తల్లి బియ్యాన్నంతటినీ కడిగి ఆ పొయ్యిని ఏర్పాటు చేసి సమిధల్ని తెచ్చి ఎంతో శ్రమపడి విపరీతమైన పొగలా వస్తూ ఉన్నా అంత శ్రమపడి ఆ తల్లి వండింది. వండినటువంటి ఆహార పదార్థానికి కూరని ఈవిడ ఎంత శ్రమ చేసి తరిగి అన్నీ శుభ్రం చేసి జాగ్రత్తగా వండింది. దాన్ని అలా విడిచేయడం ఎంత దారుణం. ఒకసారి పొలాల్లో ఉండేటటువంటి కళ్ళానికి కానీ మనం వెళ్ళి చూసినట్టయితే అక్కడుండే ఆ కర్షకులు, రైతులు నేల మీద పడ్డటువంటి ప్రతి ధాన్యపు గింజని కూడా ఇలా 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 జాగ్రత్తగా తీసి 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 చిన్న చిన్న గుంటలో ఉన్నటువంటి ధాన్యపు గింజల్ని కూడా చేసి అలా పోస్తూ ఉంటారు. ఒక్క ధాన్యం గింజ కూడా వ్యర్థం కాకూడదని అంత శ్రమపడి వాళ్ళు చేస్తే, అట్లాంటి ధాన్యాన్ని బియ్యం చేస్తే, ఆ బియ్యాన్ని అన్నంగా ఇంత శ్రమపడి వండితే ఠక్కున విడిచేయడం ఎంత న్యాయం, ఎంత దారుణం, ఎంత అన్యాయం. అది ఏమాత్రం న్యాయం అవుతుందో ఆలోచించి చూడండి. ఆ అన్నాన్ని విడిచిపెట్టడం అనేటటువంటి విధానం సరి కాదనే యథార్థాన్ని గమనించాలి. మొత్తం అందరికీ వడ్డన అయిపోయిన తర్వాత అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణ వల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి అని ప్రత్యేకంగా అన్నపూర్ణని ధ్యానించి భోజనాన్ని చేయాలి.